హాయ్, నేను లక్ష్మి. వేడి వేడి పులావ్, అస్సలు పేరుకి దాన్ని చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఎంత సింపుల్ అంటే కుక్కర్లో మూడు విజిల్స్కి ఇంత టేస్టీ అయిన రైస్ మీరు ఎప్పుడూ ఊహించుండరు. బిర్యానీని కూడా పక్కన పెట్టి ఈ టమాటా పులావ్ని ఎంజాయ్ చేసేస్తారు. ఎంత క్విక్గా చేయొచ్చంటే వంట రాని వాళ్ళు కూడా తేలిగ్గా చేసేయచ్చండి. రైస్ ఏదైనా సరే టమాటా పులావ్ మాత్రం ఫేవరెట్ అయిపోతుంది. పెద్దల దగ్గర నుంచి పిల్లవాళ్ళ వరకు దీనికి ఫ్యాన్స్ అయిపోతారనుకోండి. ఎప్పుడెప్పుడు చేస్తారా అని చూస్తూ ఉంటారు. అంత క్విక్గా అయిపోయే టమాటా పులావ్ ఎలా చేయాలో చూసేద్దామా మరి? అలాగే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. కమెంట్ చేసేయండి. ముందుగా ఒక కుక్కర్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనె యాడ్ చేసుకోండి. నూనె ప్లేస్లో మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు హోల్ గరం మసాలా వేస్తున్నాను. బిర్యానీ ఆకు, నాలుగైదు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, షాజీరా, రెండు ఎలాచి, జాపత్రి, అలాగే బిర్యానీ ఫ్లవర్ కూడా యాడ్ చేసి మొత్తాన్ని ఫ్రై చేసుకోండి. నెయ్యి వేసుకున్నప్పుడు మీరు పోపు వేసేటప్పుడు, అంటే మసాలా దినుసులు వేసేటప్పుడు కాస్త చిట్లుతాయి కాబట్టి నూనెతోనే తయారు చేసుకోండి. ఫైనల్గా కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు. రెండు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సమ్మర్లో ఏది కుక్ చేస్తున్నా ఈ ఆవిరిలాగా పొగ వస్తూ ఉంటుంది చల్లదనానికి. ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. నాలుగైదు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ టమాటా పులావ్లోకి నేను వెజిటేబుల్స్ కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ప్లెయిన్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను ఒక రెండు క్యారెట్ సన్నగా తరిగి ఒక పావు కిలో బీన్స్ దాకా వేశాను. పావు కిలో వేశాను. సన్నగా ఉండడం వలన మీకు కొన్నిగా అనిపిస్తాయి. అలాగే సన్నగా చాప్ చేసుకున్న మూడు టమాటాలనే వేస్తున్నాను. ఇలా కట్ చేసుకుని ముక్కలుగా మీకు ఇష్టం లేకపోతే మిక్సీలో గ్రైండ్ చేసుకుని పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ముక్కలు ముక్కలుగా ఉంటే మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం కాబట్టి ఇక్కడ మూడు దోరగా పండిన టమాటాలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ల సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేయంగానే మనకి వాటర్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. అలాగే చిటికెడు పసుపు వేసుకోండి. ఇప్పుడు టమాటాలు చక్కగా కుక్ అయిపోతాయి. ఈ స్టేజ్లో ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్. ఇక్కడ నేను గరం మసాలా తక్కువ వేసానండి. ముందుగా మనం హోల్ గరం మసాలా వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్కే బాగుంటుంది. ఇంకొంచెం అడిషనల్గా హాఫ్ టీ స్పూన్ దాకా యాడ్ చేశాను. ఇప్పుడు అన్నిటినీ ఓవర్ కుక్ కాకుండా జస్ట్ సిమ్లో పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఈ లోపల ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకోండి. కప్పు పెరుగు అంటే పుల్లగా ఉండకుండా ఉంటే బాగుంటుంది. కాస్త పులుపున్నా కూడా టమాటాల పులుపుకి ఈ పులుపుకి రైస్ పుల్ల పుల్లగా అయిపోతుంది. కాబట్టి కొద్దిగా ఫ్రెష్గా ఉన్న పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగంతా అబ్జర్వ్ అయిపోయి నూనె పైకి తేలేంత వరకు బాగా కుక్ చేసుకోండి.
ఈ లోపల ఒక గంట క్రితమే రైస్ని నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. మీరు నార్మల్గా రోజు వాడుకునే బియ్యమైనా పర్వాలేదు, లేదంటే ఇలా బిర్యానీ రైస్ అయినా పర్వాలేదు, ఏదైనా టేస్ట్ మాత్రం మారదండి. నూనె ఇలా తేలుతున్నప్పుడు ఒక నిమ్మ చెక్కని పిండేసుకోండి. ఒక నిమ్మ చెక్క సరిపోతుంది, ఎక్కువ అవసరం ఉండదు. బాగా ఫ్రై అయిపోయి నూనె పైకి తేలుతున్న టైంలో ముందుగా నానబెట్టుకున్న రైస్నంతా ఇలా పైకి స్ప్రెడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ గ్లాస్ బియ్యం వేసానండి. నార్మల్ రైస్ అయినా సరే గ్లాస్ వేస్తే ఒకటిన్నర గ్లాస్ వేసుకోండి. ఎందుకంటే మనం పెరుగు అన్నీ వేసాం కదా, మనకి సమపాళ్ళలో పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఒక గ్లాస్ దాకా బియ్యాన్ని వేసాను. ఈ మసాలాలన్నీ పట్టేదాకా రెండు నిమిషాల పాటు బియ్యాన్ని ఇలా కలుపుకోండి. అన్ని మసాలాలు ఈక్వల్గా కలిసిపోతాయి. ఇప్పుడు మనం కరెక్ట్ కొలత ప్రకారం ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ దాకా నీళ్ళు వేస్తున్నాను. నేను ఇక్కడ ఒక గ్లాస్ వేసాను కదా, ఇప్పుడు అర గ్లాస్ నీళ్ళని యాడ్ చేస్తున్నాను. పొడి పొడిగా రావాలంటే ఖచ్చితంగా వన్ అండ్ హాఫ్ గ్లాసే పోయండి. గ్లాసు సమంగా రెండు గ్లాసులు పోసారంటే ముద్ద అయిపోతుంది. ఏదో ఫ్లేవర్ రైస్ ముద్ద ముద్దగా తిన్నట్టు అనిపిస్తుంది తప్ప మనకు కరెక్ట్ టమాటా పులావ్ స్టేజ్కి అయితే రాదనమాట. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర పుదీనా సన్నగా చాప్ చేసుకుని పైన అలా స్ప్రింకిల్ చేసేసుకుని గట్టిగా రెండు విజిల్స్ వస్తే చాలండి, మన టమాటా పులావ్ రెడీ అయిపోయినట్టే. నేను ఇంకా కుక్కర్ మూత పర్ఫెక్ట్గా పెట్టేసుకుంటాను. కుక్కర్ రెండు విజిల్లు వచ్చిందంటే చాలు, ఇంకా ఆవిరి మొత్తం పోయేంత వరకు అస్సలు డిస్టర్బ్ చేయకండి. ఆవిరి పోయాక చూసుకోండి, టమాటా పులావ్ అయితే రెడీ అయిపోయింది. అలా వాన పడుతూ ఉంటే ఇలా ప్లేట్లోకి టమాటా పులావ్ తెచ్చిస్తే ఇంకెంత తింటామో అస్సలు తెలీదు. వెయిట్ రిడక్షన్ చేసేవాళ్ళు ఖచ్చితంగా నోటినికి తాళం అయితే వేయాల్సిందే. జాగ్రత్తగా తినండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది ఈ టమాటా పులావ్. తప్పకుండా ట్రై చేశాక నాకు కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. కమెంట్ చేశాక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఉంటాను మరి.